Telugu రాష్ట్రాల్లో న్యూ ఇయర్ జోష్ మొదలైంది. పబ్బులు, క్లబ్లు, బార్లలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. కొన్ని ప్రాంతాల్లో గేటెడ్ కమ్యూనిటీల్లోనూ నూతన సంవత్సర వేడుకలను నిర్వహిస్తూ ఉన్నారు. మరోవైపు హైదరాబాద్లో సెలబ్రేషన్స్ పై పోలీసులు ఆంక్షలు విధించారు. పబ్బులు, క్లబ్లు, బార్లపై పోలీసులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఈవెంట్ మేనేజర్లకు ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసిన పోలీసులు డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతున్నారు. డ్రగ్స్ వినియోగించిన వారిని గుర్తించేందుకు న్యూ టెక్నిక్స్ ను ఉపయోగిస్తున్నారు పోలీసులు. రైట్, మొత్తంగా నగరంలో న్యూ ఇయర్ జోష్ అయితే కనిపిస్తోంది. మరోవైపు పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు, ఆంక్షలు కూడా విధించిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కిరణ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కిరణ్,
బలరాం, హైదరాబాద్ నగరంలో న్యూ ఇయర్ జోష్ మొదలైంది. ఇప్పటికే ఈవెంట్లంతా కూడా సందడి చేసేందుకు నగరవాసులంతా కూడా చేరుకున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి.
Thank you so much. Thank you so much.
నేను రసూల్పురాలోని ఇటు ప్రస్తుతానికైతే ఒక event వద్ద ఉన్న చూసుకోవచ్చు.
Actually, you are responsible for this song. Is it? Yeah, you just asked about Gayatri, and I somehow whenever somebody talks about Gayatri, this is the first song that I think that is one of my favorite track also.
ఫ్యామిలీతో కూడా నగరవాసులంతా కూడా పాత సంవత్సరానికి గుడ్ బై చెప్పి కొత్త సంవత్సరానికి వీడ్కోలుకు పలికేందుకు వస్తున్న దృశ్యాలు కూడా మనం చూసుకోవచ్చు.
So everyone make some noise. Gayatri deserves each and every big
ప్రస్తుతం చూసుకోవచ్చు పెద్ద సంఖ్యలో కూడా ఈసారి ఈవెంట్లకు సంబంధించి నగరవాసులంతా వస్తున్న.
Thank you. That's really sweet. We have so many things coming up, but keep the energy on.
ఒకసారి వారితో మాట్లాడదాం. ఈసారి నూతన సంవత్సర వేడుకలు ఎలా చేయబోతున్నారు, ఎలా celebration చేసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, మాట్లాడదాం.
Yes, the energy should be high on the peak because the next magical and majestic voice which I'm going.
ప్రస్తుతం అమ్మా చెప్పండి, ప్రతిసారి నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి ఎట్లా చేస్తారు, ఈసారి ఎట్లా ఉన్నాయి?
మేము ఫస్ట్ టైం అండి వచ్చడం ఇది.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము అదే సుచిత్ర నుంచి వచ్చాము. ఫస్ట్ రావడం.
Okay, the next majestic and magical voice which I'm going to call on this stage has performed more than 800 shows
మీరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ప్రస్తుతం మరి కొంతమందితో మాట్లాడదాం. చెప్పండి మేడం, 23కి ఎట్లా గుడ్ బై చెప్తున్నారు, 24కి ఎట్లా welcome చెప్తున్నారు?
ఈ ఇయర్ కాకుండా నెక్స్ట్ ఇయర్ కొంచెం కొత్త అన్ని గుడ్గా ఏమని చెప్పాలి,
nationally and internationally. He is the playback singer of Tollywood industry and fame from Saregama Telugu.
and God గ్రేస్తో అంతా మంచిగా కావాలి.
Please put your hands together as I invite this handsome melody on the stage.
మరికొంతమందితో మాట్లాడదాం. madam చెప్పండి, కొత్త సంవత్సరానికి ఎట్లా welcome చెప్తారు?
ఎట్లా welcome చెప్తున్నావు?
यार
గ్రాండ్ గా చెప్తున్నావు.
గ్రాండ్గా చెప్తున్నా తను చెప్తుంది.
मस्ती रहनी चाहिए. Come on everyone, make some noise.
ప్రస్తుతం మరికొంతమందితో మాట్లాడదాం. Madam చెప్పండి, పాత సంవత్సరానికి ఎట్లా గుడ్ బై చెప్తారు, కొత్త సంవత్సరానికి ఎట్లా welcome చెప్పబోతున్నారు, ఈవెంట్స్ ఎట్లా ఉంది ఇక్కడ?
Thank you so much Murali. Hello hello, ఇంకొంచెం గట్టిగా సరిపోలా.
చాలా బాగుంది. ఎట్లా welcome చెప్తున్నామంటే అన్ని మర్చిపోయి ఎంజాయ్ చేసి కొత్త ఇయర్, అన్ని కొత్త బిగినింగ్స్, కొత్త హ్యాపీనెస్ తో రావాలి అని welcome చెప్తున్నాను.
సూపర్. ఇక్కడ చాలా మంది బాగా ఎంజాయ్ చేస్తున్నారు, కాకపోతే ఎంజాయ్ చేయడానికి మొహమాట పడుతున్నారు
ఈవెంట్స్ సంబంధించి ఎట్లా ఈవెంట్స్ ఎట్లా ఉన్నాయి?
ఈవెంట్స్
ఫస్ట్ కాబట్టి అనుకుంటా.
ఈవెంట్స్ ఎట్లా ఉన్నాయి ఇక్కడ?
ఇప్పుడే స్టార్ట్ అయింది కదా, బాగుంది.
పాత పాటలు కావాలా melodies, కొత్త పాట కావాలా?
It's so good, enjoying.
మీ చాయిస్.
ప్రతి ఏడాది కూడా ఇటు హైదరాబాద్ నగరంలో నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది.
కొత్తది మీకు పాత పాట కావాలి అన్న వాళ్ళు చేతులు ఎత్తండి.
చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా ఎంజాయ్ చేయడం వస్తుంది.
కొత్తది
కానీ ఈసారి గత ఏడాదితో పోల్చుకుంటే కూడా ప్రస్తుతానికైతే కొంత లిమిటెడ్గా ఈసారి
ఫర్ you all. కొత్త ట్రాక్.
కానీ నాయిస్ ఉండాలి.
పోలీసులు నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి కూడా కొంత ఆంక్షలు కొనసాగుతున్న నేపథ్యంలో కూడా లిమిటెడ్గా ఏర్పాటు చేశారు.
Okay, thank you.
చాలా చోట్ల Event సంబంధించి కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం, లిక్కర్తో పాటు ఏదైనా ఉంటే కూడా ఆ ఈవెంట్ సంబంధించి ఉండే పరిస్థితి కనిపిస్తుంది.
Practice.
ప్రస్తుతానికైతే కొంతమంది
మరోవైపు నగరంలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ జోష్ అయితే మొదలైపోయాయి. పాత సంవత్సరానికి బై బై చెప్పి కొత్త సంవత్సరానికి welcome చెప్పేందుకు కుటుంబ సభ్యులతో కలిసి అందరూ నూతన సంవత్సర వేడుకల్లో పాల్గొంటున్న సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి అజయ్ సిద్ధంగా ఉన్నారు. అజయ్.
ఎస్ బలరాం, మనం చూసుకోవచ్చు ఏదైతే న్యూ ఇయర్ వేడుకలకు సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయిలో పబ్లిక్ అయితే ఎంజాయ్ చేస్తున్నటువంటి సందర్భం మనకు కనబడుతుంది. ముఖ్యంగా హైదరాబాదు పరిసర ప్రాంతాలన్నీ కూడా న్యూ ఇయర్ కు welcome చెప్పేందుకు కూడా సిద్ధమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు, పెద్దలు వీళ్ళంతా కూడా ఇంకొక మరికొద్ది సేపట్లో కేవలం 2 గంటలు మాత్రమే మిగిలింది. పాత సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం పలికేందుకు కూడా సిద్ధమైనటువంటి పరిస్థితి. ముఖ్యంగా గేటెడ్ కమ్యూనిటీస్, అదేవిధంగా విల్లాస్ అయితేనేమి, కాలనీలు, పబ్బులు, ఇక్కడ అన్ని రకాలుగా ఎంజాయ్ చేస్తున్నటువంటి సందర్భం చూసుకోవచ్చు. మనం ఇక్కడ ఏదైతే కూకట్పల్లిలోని తులసివనంలో ప్రస్తుతం మనం ఉన్నాం. అక్కడ పిల్లలు పెద్దలంతా కూడా ఎంజాయ్ చేస్తున్నటువంటి సందర్భం మనకు కనబడుతుంది. మనతో పాటు కొంతమంది చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎక్కడమ్మా మీ పేరేం పేరు?
నిధి.
ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు?
బాగా ఎంజాయ్ చేస్తున్నా.
ఏమనిపిస్తుంది?
మంచిగా ఉంది. న్యూ ఇయర్ బాగా జరగాలి అని ఉంటుంది.
ఎక్కడమ్మా మీరు ఎక్కడ నుండి వచ్చారు?
ఆస్ట్రేలియా.
ఆస్ట్రేలియా. ఎందుకు వచ్చారు ఇక్కడ? ఇంత దూరం ఎందుకు వచ్చారు?
ఊరికే వెకేషన్. వెకేషన్.
వీకెండ్స్. ఎట్లా ఏంటమ్మా నీ రెజల్యూషన్స్ ఏమైనా ఉన్నాయా? ఏం చేస్తున్నా?
వద్దు అంకుల్, భయం వేస్తుంది, భయం వేస్తుంది.
భయం వేస్తుందా? ఎట్లా ఎంజాయ్ చేస్తున్నావు న్యూ ఇయర్ని? ఎట్లా ఎంజాయ్ చేస్తున్నావు
చదువు చదువుకుని బోర్ కొడుతుంది, అంతే అయిపోయింది ఇంకా జీవితం. చదువుకుని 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 ఎన్న చదువుకో.
అమ్మా? ఏమైనా రెజల్యూషన్స్ పెట్టుకున్నావా? చదువు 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 అంటున్నావు, ఏమైనా చేద్దాం అనుకుంటున్నావు ఈ సంవత్సరం?
ఏమేయాలి?
ఏంటి ధ్యానం చేస్తున్నారు?
డాన్స్ చేస్తున్నాం.
ఎంజాయ్. ఏంటమ్మా ఎట్లున్నది, ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు?
చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం, అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. స్టాల్స్ అండ్ అన్ని బాగున్నాయి ఫుడ్. సో 2024కి ఎంటర్ అవుతున్నామని చాలా హ్యాపీగా ఉంది అందరికి.
మీరేం చెప్తారు?
మేము ఇలా ఎవ్రీ ఇయర్ ఇలానే అన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాము. అండ్ ఇయర్ ఇంకా ఎక్సైటెడ్ గా బాగుంది, ఎంజాయ్ చేస్తున్నాము అన్ని.
ఎట్లా ఏం చెప్తారు?
It's nice actually, we are enjoying. అంతే అంకుల్, అంతే.
ఏమైనా రెజల్యూషన్, కొత్త సంవత్సరం వస్తుంది, కొత్త నిర్ణయాలు ఏమైనా తీసుకోబోతున్నారా? పాత వాటికి ఏమైనా స్వస్తి పలకబోతున్నారా?
అర్థం.
ఏం లేదు, జస్ట్ లైఫ్ ని ఎంజాయ్ చేస్తాం అంతే.
మనం చూసుకోవచ్చు, చిన్న చిన్న పిల్లలు వాళ్ళ ఫ్యామిలీతో అంతా కలిసి వచ్చి ఎంజాయ్ చేస్తున్నటువంటి సందర్భం మనకు కనబడుతుంది. చూసుకోవచ్చు ఇటు పిల్లలు పెద్దలు అంటే పెద్దవాళ్ళు కూడా చిన్న పిల్లల తరహాలో స్టెప్పులు వేస్తూ చాలా ఎంజాయ్ అయితే న్యూ ఇయర్ను చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. వాళ్ళకి సంబంధించి మనం ఇంకా చాలా మందితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏంటమ్మా, ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు?
చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఎవ్రీ ఇయర్ చాలా బాగా ఎంజాయ్ సెలబ్రేషన్స్ చేస్తారు. మా అసోసియేషన్ ఎక్కువ కిడ్స్కి ఇంపార్టెన్స్ ఇస్తారు. ఫస్ట్ కిడ్స్ అయిన తర్వాతనే ఎల్డర్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. Not only this, every year any occasion, Srirama Navami or Dasara, Deepavali, any occasion చాలా సూపర్గా చేస్తారు. Thanks to association.
ఏం చెప్తున్నారమ్మా, ఎట్లా న్యూ ఇయర్కి ఏం చెప్పబోతున్నారు? కొత్తగా వచ్చే పిల్లలకు కానీ అందరికి ఏం చెప్పబోతున్నారు?
అందరికీ happy new year 2024. Every year మా అపార్ట్మెంట్స్లో ఇక్కడ బాగా జరుగుతుంది ప్రోగ్రామ్. 7 o'clock నుంచి 12 o'clock వరకు జరుగుతుంది. ఫుడ్ కోర్ట్స్ అన్నీ పెడతారు. పిల్లలు పెద్దలు అందరం బాగా ఎంజాయ్ చేస్తాం. 12కి కేక్ కట్ చేస్తారు. ఎవ్రీ ఇయర్ అంతే, అన్ని ఫెస్టివల్స్ ఇక్కడ మా అపార్ట్మెంట్లో బాగా జరుగుతాయి అన్నమాట. Not only new year.
ఇది మనం చూసుకోవచ్చు, రెగ్యులర్గా మేము ఇదే తరహాలో ఎంజాయ్ చేస్తాం. ప్రతి సంవత్సరం న్యూ ఇయరే కాకుండా వివిధ రకాల పండుగలను, ఫెస్టివల్స్ అన్నిటి కూడా ఎంజాయ్ చేస్తామంటూ కూడా చెప్తున్నటువంటి సందర్భం అయితే మనం చూసుకోవచ్చు. ఏం చెప్పదలుచుకున్నారు? కొత్త సంవత్సరం వస్తుంది,
అందరికీ కూడా happy new year, advance happy new year. ఇంకా కాసేపట్లో మనం 2024లోకి ఎంటర్ అవబోతున్నాం. సో అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్.
ఇది మనం చూసుకోవచ్చు. పూర్తి స్థాయిలో పబ్లిక్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు. హ్యాపీ న్యూ ఇయర్ అంటూ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నటువంటి సందర్భం. మరి కాసేపట్లో కొత్త సంవత్సరానికి స్వాగతం పలికేందుకైతే పబ్లిక్ సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. బలరాం.
రైట్, మొత్తంగా న్యూ ఇయర్ వేడుకలతో ఇరు తెలుగు రాష్ట్రాల్లో సందడి వాతావరణం అయితే నెలకొంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి నరసింహ విజయవాడ నుంచి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. నరసింహ, విజయవాడలో ఎటువంటి వాతావరణం కనిపిస్తోంది? ఎటువంటి జోష్ అక్కడ నెలకొనుంది?
అదే మా ఆడవాళ్ళు ఎంత అందంగా రెడీ అవ్వాలండి.
చాలా అందంగా రెడీ అయ్యావే.
బెజవాడలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ గ్రాండ్ గా
అంత బాగున్నానా?
అయ్యి బాబాయ్, బాహుబలి అనుష్క లేదు, అలా ఉన్నావు.
ప్రారంభమయ్యాయి. 2023కు వీడ్కోలు పలుకుతూ 2024కు
అంటే అంత అందంగా ఉన్నానా?
అదే ఫస్ట్ పార్ట్లో బుర్రలేరుకుంటది దానికి అందం అంటే అందం, అవతలేమో బస్సు వెళ్ళిపోతుంది.
గ్రాండ్ గా welcome చెప్పేందుకు బెజవాడ వాసులు సిద్ధమయ్యారు. ఇప్పటికే బెజవాడ వ్యాప్తంగా మొత్తం ప్రధాన ఈవెంట్లో ఒక సందడి వాతావరణం అయితే కనిపిస్తుంది.
అందంగా తయారయ్యాను చాలు, ఈ అందం అందంగానే చచ్చిపోతున్నాం.
చిన్న పెద్ద అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా
సర్లేండి. ఏమండి, రాత్రి అంతా నిద్ర లేదండి,
ఏంటి
ఈవెంట్లో సందడి అయితే
నిద్ర లేదు.
దొంగలు పీకడం వల్ల అని చెప్పు, మనకంత సీన్ లేదు.
చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం
సర్లే,
సర్లేండి.
ఈవెంట్ లో చూస్తూ ఉండొచ్చు.
ఏమండి, మీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ కిటికీకి కట్టెను కుట్టించమని, ఆ పక్కింటి శాంతకుమార్ ఒకటే చూస్తున్నాడండి.
మొత్తం కూడా ఏదైతే ఒక జబర్దస్త్ టీం కూడా ఇక్కడ సందడి చేస్తున్నటువంటి విజువల్స్ లో చూడొచ్చు.
సరిగ్గా చూడండి, ఆడే గుట్టించుకుంటాడు గెటప్ అని.
ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి జబర్దస్త్ టీము బెజవాడ ఫన్ టెన్స్
చెప్పు,
ఈ బాత్రూమ్ డోర్ అనే పెట్టించండి, దొరబాబు దొంగ చూడిపోయాడు.
క్లబ్ లో ప్రత్యేకంగా మొత్తం కూడా ఒక సందడి వాతావరణం తీసుకొచ్చే విధంగా తమ
చూడబోయిగా చూసాడా?
చూస్తే చంపాను.
హాస్యంతో ఇక్కడ రక్తి కట్టించే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
ఎందుకు సరిగ్గా చూస్తే ఆడే సత్తాడు.
ప్రస్తుతం చూడొచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు.
అయినా నాకు తెలియదు అడుగుతున్నాను, ఇప్పుడు నీ పుట్టి.
న్యూ ఇయర్కి సంబంధించి అర్థం కాదు.
కానుకలన్నీ ఉండి వేయాలంటే.
రైట్, మొత్తంగా ఎక్కడ చూసినా కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో ఎటువంటి సిచ్యువేషన్, ఎటువంటి సందడి వాతావరణం నెలకొందో అందించేందుకు మా ప్రతినిధి రాముడు సిద్ధంగా ఉన్నారు. రాముడు, ఆ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో ఎటువంటి జోష్ కనిపిస్తూ ఉంది?
బలరాం, సాయంత్రం నుంచే హైదరాబాద్ నగర వీధులన్నీ కూడా ఎక్కడికక్కడ పబ్లిక్ తో నిండిపోయాయి. ప్రధానంగా మనం పబ్లిక్ ప్లేసెస్ చూస్తే ఇటు ట్యాంక్ బండ్ కానీ అదేవిధంగా నెక్లెస్ రోడ్ కానీ పెద్ద క్రౌడ్ అంతా ఉంది. మనం చూడొచ్చు ఈ ప్రాంతానికి వచ్చినటువంటి యువత, అదేవిధంగా వీళ్ళందరూ కూడా ఈ సెలబ్రేషన్స్ కోసం అందరు కూడా బయటికి వచ్చారు. కొద్దిసేపటి వరకు ఇక్కడ వాటర్ ఫౌంటైన్ అవి అందాలు తిలకించినటువంటి వాళ్ళందరూ కూడా బయటకు వచ్చినటువంటి వాళ్ళు వివిధ రూపాలు మనం చూస్తున్నాం. ఇక్కడ ఉండేటువంటి పీపుల్స్ ప్లాజాలో ఎగ్జిబిషన్ కానీ అదేవిధంగా వివిధ కార్యక్రమాలకు వచ్చినటువంటి క్రౌడ్ కానీ చాలా ఎక్కువగా ఉంది. అయితే ముఖ్యంగా నగరంలో అన్ని ప్రాంతాల్లో ఇదే విధమైనటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా సిటీలో మనం ఇటు ట్యాంక్ బండ్ కానీ అదేవిధంగా నెక్లెస్ రోడ్డు వైపు ఉండేటువంటి ఈటరీస్, దాంతో పాటు చాలా ఖాళీ ప్లేసెస్ ఉంటాయి. కాబట్టి వాళ్ళంతా కూడా మనం చూస్తే ఒకసారి మొత్తం కూడా బిజీగా నిండిపోయినటువంటి పరిస్థితి. ఈ ప్రాంతం అంతా కూడా పబ్లిక్ తో ట్రాఫిక్ కూడా చాలా స్లోగా మూవ్ అవుతుంది. ఇటు నెక్లెస్ రోడ్ కానీ అదేవిధంగా ఇటు ట్యాంక్ బండ్ వైపు కానీ వాళ్ళందరూ కూడా మరికొద్ది సేపట్లో కొత్త సంవత్సరానికి స్వాగతం పలికేందుకోసం కుటుంబ సభ్యులతో, పిల్ల పాపలతో అందరు కూడా బయటికి వచ్చినటువంటి పరిస్థితులను మనం చూడొచ్చు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా సిటీలో ఉండేటువంటి అనేక ప్రాంతాల్లో ఇదే విధమైనటువంటి పరిస్థితి. ఎక్కడైతే ఇటు సరూర్ నగర్ మినీ ట్యాంక్ బండ్ ఉండేటువంటి ప్రాంతంలో కానీ అదేవిధంగా ఇటు నెక్లెస్ రోడ్, దాంతో పాటు జూబ్లీ హిల్స్ వైపు ఉండేటువంటి ప్రధానమైనటువంటి రోడ్లలో రద్దీ రద్దీ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పోలీసులు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఇప్పటికే సిటిజన్స్ కు సూచించారు. ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు ఉంటే వెంటనే తమకు సమాచారం తెలియజేయాలని, దాంతో పాటు మనం డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా స్పెషల్ ఫోకస్ చేస్తుంది పోలీస్ విభాగం. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండే విధంగా. మరొక వైపు మెట్రో రైల్ కు సంబంధించి మెట్రో రైల్ ప్రత్యేకంగా రాత్రి 12:05 వరకు ట్రైన్లను నడుపుతుంది. సిటిజన్స్ ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్లడం కోసం సురక్షితమైనటువంటి ప్రయాణానికి అవసరమైనటువంటి చర్యలు ఒకవైపు మెట్రో రైలు తీసుకుంటుంది. ఈ విధంగా సిటీలో అయితే జోష్ నిండిందని చెప్పవచ్చు. న్యూ ఇయర్ కు సంబంధించినటువంటి జోష్ నిండిందని చెప్పవచ్చు. అనేక పబ్లిక్ ప్లేస్లలో పబ్లిక్ చాలా మంది బయటకు వచ్చి న్యూ ఇయర్ కు స్వాగతం పలికేందుకోసం ఫ్రెండ్స్ తో పాటు ఫ్యామిలీతో కలిసి వచ్చినటువంటి పరిస్థితి అయితే నగరంలోని వివిధ ప్రాంతాల్లో మనకు కనపడుతుంది. Balaram.
Right, thank you Ramudu. చూస్తూ ఉన్నాం కదా, ఎక్కడ చూస్తున్నా ఇరు తెలుగు రాష్ట్రాల్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే అంబరాన్నంటుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. పాత సంవత్సరానికి బై బై చెప్పి నూతన సంవత్సరానికి welcome చెప్పేందుకు సుమారు 2 గంటల సమయం మాత్రమే ఉండటంతో ఈ జోష్ మరింత రెట్టింపైన సిచ్యువేషన్స్ అయితే నెలకొని ఉన్నాయి.